జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. వీక్షకులందరికీ ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము అందరి జీవితాల్లో ఎలాంటి మార్పుల్ని తెచ్చిపెట్టబోతుంది? మంచి మార్పుల్ని తెచ్చిపెట్టబోతుందా? ఏవైనా చిన్న చిన్న జాగ్రత్తలు సూచిస్తుందా? ఏదైనా ప్రణాళికల్ని సిద్ధం చేసుకుంటే వాటికి గోచారాలు సప్ గోచారం సపోర్ట్ చేస్తుందా? లేదా గోచారం ప్రస్తుతం తాత్కాలికంగా వాయిదా వేయమని చెప్తుందా? తదితర అంశాలన్నీ కూడా మనం రాసుల వారీగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికి ముందుగా ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో గోచార గ్రహస్థితులు రెండు వేల అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో గోచార గ్రహస్థితులు ఎలా ఉన్నాయో మనం పరిశీలిద్దాం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు గురు భగవానుడు మేషరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఏప్రిల్ నుంచి ఏప్రిల్లో గురు భగవానుడు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారుతున్నాడు. కన్యా రాశిలో కేతు భగవానుడి సంచారం జరుగుతూ ఉంది. కుంభరాశిలో శనేశ్వరుడి సంచారం జరుగుతూ ఉంది. అలాగే ఆఖరిదైన మీనరాశిలో రాహు భగవానుడి సంచారం జరుగుతూ ఉంది. ఇవి గోచర గ్రహస్థితులు. అంటే మనం సంవత్సరానికి తీసుకున్నప్పుడు లాంగ్ ట్రాన్సిటింగ్ ప్లానెట్స్దే మనం కన్సిడర్ చేస్తాం కాబట్టి ఈ నాలుగు గ్రహాన్ని తీసుకోవడం జరిగింది. మిగతా గ్రహాలు మనం మాస ఫలితాల్లో లెక్క పెట్టుకుంటూ ఉంటాము. సో ఈ గోచార గ్రహస్థితుల రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఈ సంవత్సరం రాబోతున్నాయి అన్న విషయాన్ని మనం రాశుల వారీగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ధనుసు రాశి ధనుసు లగ్నంలో పుట్టిన వాళ్ళకి రాశి ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుసు రాశి ధనుసు లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఉద్యోగస్తులకి ఆల్రెడీ కొంచెం గత కొంత గత ఆరు నెలలుగా కొంత ఒత్తిడి, పని ఒత్తిడి, ఇబ్బంది ఇబ్బంది అని అంటే సందిగ్ధ వాతావరణం. ఈ ఉద్యోగం ఉంటుందా ఉండదా, అంతా బాగానే ఉంది, మీరు వర్క్ బాగా చేస్తున్నారు, కొలీగ్స్తో బాగుంది, బాస్తో బాగుంది, అంతా బాగున్నా లే ఆఫ్ల వల్ల ఏమన్నా అవుతుందా, లేదా కంపెనీ ఓవర్టేక్ చేసే వాళ్ళు రావచ్చు, దీనివల్ల మీకంటే అంత కన్ఫ్యూజన్ పెట్టేస్తాడు. మీకు ఇప్పుడు ఉద్యోగం ఉందా అంటే ఉంది, లేదా అంటే ఏమో అన్నట్లు అనిపించే సిచ్యువేషన్ కేతు భగవానుడు గత ఆరు నెలలుగా కలిగిస్తూ ఉన్నాడు. ఇంకొక నాలుగు నెలలు అంటే రెండు వేల ఇరవై నాలుగు జాన్ నుంచి ఏప్రిల్ వరకు ఇదే సిచ్యువేషన్ ఉంటుందండి. ఆ తర్వాత అంటే ఇలాని కదా నేను ఎగ్జాంపుల్కి మీకు చెప్తున్నాను. ఆ తర్వాత నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తర్వాత నుంచి చాలా హ్యాపీగా ఉంటుంది, మీకు ప్రశాంతంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రత్యేకించి ఒక ప్రశాంతంగా ఉద్యోగం చేసుకుంటారు, అమ్మయ్య ఉద్యోగం నాదే నాకే ఉంటుంది, లేదా కొత్త ఉద్యోగం రావచ్చు, ఆ ఉద్యోగం పోవడం మంచిదైంది, ఇలా ఏదో ఒకటి ఉద్యోగంలో కొంత అనుకూలతనైతే కేతు మీకు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి గ్రహస్థితులు ప్రసాదిస్తూ ఉన్నాయి. అలానే ఈ సంవత్సరం మీరు మీ సంతానానికి సంబంధించి కొన్ని ప్రతికూలతలను ఎదుర్కొంటారు. సంతానానికి సంబంధించిన ప్రతికూలతలు అంటే ఇక్కడ రెండు రకాలుగా మనం చెప్పుకోవాలి. ఒకటి, సంతానం చెప్పిన మాట వినకపోవచ్చు. ఒకవేళ సంతానం చెప్పిన మాట వినేవాళ్ళు అయితే కనుక సంతానం యొక్క అంటే మీ సంతానానికి త్రోట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావచ్చు, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ రావచ్చు. సో ఇలా ఇలాంటి వాటితోటి ఈఎన్టీ సమస్యలు రావచ్చు. ఇలాంటి వాటి వల్ల కొంత ఇబ్బందులు పడే అవకాశం కూడా కొంత ఉంది. అయితే మీకు షష్ఠ స్థానంలో గురు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నాడు ఏప్రిల్ నుంచి. షష్ఠ షష్ఠ గురుడు అంత అనుకూలం కాదు ఎవరికి కూడా. అందులో మీకు మీ రాశ్యాధిపతి కాబట్టి షష్ఠ స్థానంలో ఆయన సంచారం చేయడం అనేది మీరు ఒక రకంగా చెప్పాలంటే అసలు కొంతమంది అంటూ ఉంటారు కదా, అసలు ఏం తప్పు చేయకపోయినా చేతులు చూపించేస్తారు బేడీలు వేయమని, అంటే జన్ జనరల్గా చెప్తున్నా, జనరల్గా అలా అంటారు కదా. సో ఇలా మీ తప్పు లేకపోయినా సరే డిఫెన్స్, సెల్ఫ్ డిఫెన్స్ లేక కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంది. యాక్చువల్గా ధనుసు రాశి ధనుసు లగ్నంలో పుట్టిన వాళ్ళందరూ చాలా సెన్సిటివ్, చాలా ఇదిగా ఉంటారు. కానీ ఇప్పుడు భగవంతుడు మిమ్మల్ని దీని నుంచి కాపాడుతున్నాడని కూడా మనం చెప్పాలి. అలా మీరు అంటే ప్రతిదానికి తల వంచడం ఉండే మనస్తత్వం మీది కాబట్టి భగవంతుడు స్టార్టింగ్లో మీకు కొంచెం అలాంటి పరిస్థితులు తెచ్చినా కూడా మిమ్మల్ని తలెత్తుకునేలాగా చేస్తారు. సో ఇది కాదు, మంచి వాళ్ళ జోలికి ఎవరు రాకూడదు అని అందరికీ అర్థమయ్యే విధంగా సిచ్యువేషన్స్ అన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతాయండి. సో కొంత మీకు దానివల్ల ప్రశాంతత కూడా ఉంటుందని చెప్పాలి. మీరు పోటీ పరీక్షలు రాస్తూ ఉంటే కనుక పోటీ పరీక్షల్లో మంచి విజయము విజయాన్ని కైవసం చేసుకోవడానికి అవకాశం చక్కగా ఉంది. మీరు వ్యాపారస్తులు అయితే కనుక మీ వ్యాపారం బాగా సాగుతుందంటే ఇప్పుడున్న గోచర గ్రహస్థితులు మీకు వ్యాపారానికి ప్లస్ చేయట్లేదు, అలాగని మైనస్ చేయట్లేదు. కాబట్టి మీ జన్మజాతకాన్ని అనుసరించి వ్యాపారస్తులకి ఆధారపడి ఉంటుందని చెప్పాలి. అలాగే మీకు తృతీయంలో శనేశ్వరుడు ఉండి విపరీత రాజయోగాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు. విపరీత రాజయోగాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు. కాకపోతే శనేశ్వరుడు ఇస్తున్నాడు కాబట్టి తృతీయ స్థానంలో ఉండి కొంత మీరు ప్రయాణాలు వాయిదా వేసుకోవడం కావచ్చు, లేదా ఏదన్నా పని చేద్దామంటే ఆ పనిని వాయిదా వేసుకోవడం, అంటే ఆ పని ఇప్పుడు ఒక రకంగా చూడాలో చెప్పాలంటే ఏదన్నా వచ్చేదాకా మనకి ఆతృత ఆరాటం ఉంటుంది. ఒక్కొక్కసారి వచ్చాక చేద్దాం, మన దగ్గరే ఉంది కదా ఎక్కడికి పోతుంది, నెమ్మదిగా చేద్దాం అన్న ఆలోచనలు కూడా అలసిపోవడం వల్ల వస్తుంది. అంటే మనం కావాలని బద్దకిస్తామని కాదు, ఉరుకులు పరుగుల మీద ఒకసారి మన దగ్గరికి అది వచ్చాక సో నెమ్మదిగా చేద్దామన్న అలసిపోవడం వల్ల ఆగిపోవడం ఉంటుంది. సో ప్రస్తుతం కొంచెం ఇప్పుడున్న గోచర గ్రహస్థితుల రీత్యా మీకు వచ్చే ప్రతి కాంట్రాక్ట్ని, ప్రతి పనిని, ప్రతి ప్రయాణాన్ని వాయిదా వేసుకోకుండా మీరు ప్రతిదాన్ని ఒడిసి పట్టుకోవాలి. పట్టుకుంటేనే మీకు ఈ విపరీత రాజయోగం యాక్టివేట్ అవుతుంది. ఎందుకు చెప్తున్నానంటే శనేశ్వరుడు కాబట్టి ఇప్పుడు మీరు ఒక చోటుకి వెళ్తే మీకు ఒక డీల్ సక్సెస్ అవుతుంది, ఆ ప్రయాణాన్ని వాయిదా వేసుకుంటారు. ఒక పనిని చేపడితే ఆ పని వల్ల మీకు డబ్బులు వస్తాయి, కానీ ఆ పనిని వాయిదా వేస్తారు, చేద్దామని ప్రయత్నపూర్వకంగా వాయిదా వేస్తారు. దీనిని మీరు అవాయిడ్ చేయండి. దీన్ని అవాయిడ్ చేయడం అంటే పని ఏ రోజు అంటే ఇప్పుడు మనం జనరల్గా ఒక నానుడి వింటూ ఉంటాం కదా, రేపు చేయాల్సిన పనిని ఇవాళ చేయి, ఇవాళ చేయాల్సిన పనిని ఇప్పుడే చేయి అని చెప్పేసేసి. సో అలాగ పనిని ప్రతి పనిని వాయిదా వేసుకోకుండా కొంచెం జాగ్రత్తగా చేసుకోవడానికి ప్రయత్నించండి. కొంచెం ప్రయాణాలకి బద్ధకం ఇస్తాడు, లేదా బద్ధకం కాకపోతే అసంతృప్తి అయినా అందిస్తాడు ఆయన. మీరు కొంతమందితో కలిసి వెళ్ళాలనుకుంటారు, వాళ్ళకి కుదరకపోవచ్చు రావడం. సో ఒంటరి ప్రయాణం ఇష్టం ఉండకపోవచ్చు. ఒక్కొక్కసారి ఇది రివర్స్ కూడా ఉండొచ్చు. మీరు ఒంటరిగా వెళ్ళాలనుకుంటారు, కొంతమంది మీతో మేము వస్తాం అంటారు, అది మీకు నచ్చదు. సో అలాగంటే అసంతృప్తి ప్రయాణం, లేదా మీరు ప్రయాణం అన్న వాయిదా వేసుకుంటారు. ఇలా ఏదో ఒకటి తటస్థించే అవకాశం అయితే కొంత ఇప్పుడున్న గ్రహస్థితుల రీత్యా కనిపిస్తుంది. బట్ ఇది ఒకటి తప్పించి మిగతా విషయాల్లో బాగుందనే చెప్పాలి. మీ ఖర్చులన్నీ కూడా నియంత్రణ అవుతాయి. అనవసరమైన ఖర్చులన్నీ కూడా అట్మోస్ట్ కట్ డౌన్ అయిపోతాయని చెప్పాలి. ఖర్చుల విషయంలో మీకు చాలా సంతృప్తి ఉంటుంది. అమ్మయ్య ఖర్చులన్నీ, అనవసరమైన ఖర్చులన్నీ ఆగిపోయాయి, చాలా ప్రశాంతంగా ఉంది అని అనుకునే సిచ్యువేషన్ అయితే శనీశ్వరుడు ఈ సంవత్సరం మీకు ప్రసాదిస్తున్నాడు అనే చెప్పాలి. గృహం కోసం ప్రయత్నించే వాళ్ళు కొంత ఈ సంవత్సరం మీ ప్రయత్నాలు వాయిదా వేయడం మంచిది. భూమి కొనాలన్నా గృహం కొనాలన్నా ఇవి పూర్తిగా అనుకూలంగా లేదు కాబట్టి ఒకవేళ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నా, చేయాలనుకున్నా మీకు అంటే మనశ్శాంతిగా ఉండదు. అది చేపట్టిన దగ్గర నుంచి మనశ్శాంతిగా ఉండదు. ఇంట్లో కూడా కుదురుగా ఉండలేరు, మనశ్శాంతిగా ఉండలేరు. అంతా బాగానే ఉన్నా కొంచెం ఎందుకో ఇంట్లోకి వచ్చేప్పటికి అసంతృప్తి అండ్ వ్యాలిడ్ రీజన్ కూడా కనిపించదు. చికాకు, అసంతృప్తి ఇవన్నీ ఇవన్నీ మీకు ఉంటాయి. మీ తల్లిగారు, మీకు కనుక తల్లిగారు ఉంటే వారి ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్త వహించాల్సిన అవసరం కొంత గోచర గ్రహస్థితులు కలగజేస్తూ ఉన్నాయి. అయితే మనం మిగతా విషయాల్లో చూసుకుంటే కనుక, అంటే మిగతా విషయాలు అంటే ఈ సంవత్సరం మీకు ఆర్థికంగా కొన్ని మంచి లబ్ధి చేకూరే అవకాశము గురు భగవానుడు మీకు కలగజేస్తున్నాడు. ఎవరైనా మీకు డబ్బులు ఇవ్వాల్సి ఉండి తిప్పించుకుంటూ ఉంటే కనుక ఈ సంవత్సరం వాళ్ళు మీకు ఇచ్చేసే అవకాశం చక్కగా ఉంది. అలానే మీకు ఎవరైనా సరే ఏదైనా అంటే లోన్ కోసం ప్రయత్నిస్తూ ఉంటే ఆ లోన్స్ మీకు రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. మీరు ఏమైనా లోన్స్ ప్రీక్లోజ్ చేయాలన్నా లేదా మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి ఉండి అవి ఇవ్వాలనుకున్నా సరే ఈ సంవత్సరం అవన్నీ కూడా మీరు తీర్చేయడానికి అవకాశం చాలా బాగా ఉందని చెప్పాలి. ఈ సంవత్సరం గోచర గ్రహస్థితులు చాలా అనుకూలమైన పరిస్థితులు వాటిని కల పరిస్థితులను కలగజేస్తుందని చెప్పాలి. సో ఇవి ఈ సంవత్సరం గోచర గ్రహస్థితుల ఫలితాలు ధనుసు రాశి మరియు ధనుసు లగ్నంలో పుట్టిన వాళ్ళకి. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.